హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి uggani చేస్తున్నా. అది నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే పెడుతున్నా అనమాట. తప్పకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందైతే అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవి పేలాలు అంటాం మేమైతే, బొరుగులు అని కూడా అంటారు అనుకుంటా. వీటిని వాటర్లో వేసి తీయాల, ఇలా వాటర్లో వేసుకొని తీసేయాలి. ఎంబడే తీసేయాలి, ఎక్కువసేపు నానబెడితే మొత్తం మెత్తగా అయిపోతుంది. వాటర్లో వేసి ఇలా తీసేసి వాటర్ పిండేసుకొని తీసేసుకోవాలన్నమాట. అలాగే ఇది వచ్చేసి, ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి కరివేపాకు పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా దంచుకున్నది. ఇది అంటే నేను దంచలేదు, మిక్సీలో జస్ట్ ఒక రౌండ్ తిప్పేసి బంద్ చేసిన. చూసినారా, ఇట్లుండాల, మొత్తం పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇప్పుడు ప్రిపరేషన్ అయితే చూద్దాము. ముందైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. ముందు ఎప్పుడైనా సరే మంచిగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి కుక్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ప్యాన్ పెట్టేసుకొని అప్పుడప్పుడే చేసుకోవాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా సరే అందుకే మొత్తం అన్ని కటింగ్స్ అన్నీ చేసుకొని తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. సండే కాబట్టి మేము కొంచెం మెల్లగానే తింటాం అనమాట. నార్మల్గా ఎవ్రీడే వర్కింగ్ డేస్ అయితే ఫుల్ బిజీ బిజీ, పిల్లలు స్కూల్ పోతారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు కాబట్టి అన్నీ తొందర తొందరగా అయిపోతాయి. సండే రెస్టింగ్ డే కాబట్టి కొంచెం నిదానంగా చేసుకోవచ్చు. చూసారా, ఇవి జీలకర్ర ఆవాలు అయితే మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2 వేసుకుంటే సరిపోతుంది, వేసుకోవాలి. ఎవ్రీ టైం ఇలా అటుకులతోనే పోహాలా కాకుండా అప్పుడప్పుడు ఇవి కూడా చేసుకోవచ్చు. దీంతో ఏంటంటే బేల్పూరి మాత్రమే చేస్తారు కదా, అప్పుడప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి ఆనియన్ని. అయితే ఇట్లా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. ఇంత వేసుకుంటే సరిపోతుంది. పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక 2 చిన్న టమాటాలు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకుంటున్నాను. ఇది కాస్త మగ్గాలి టమాటా. ఇలా ఒకసారి కలిపేసుకొని తర్వాత కారం వచ్చేసి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్ అలాగే కొంచెం ఎండుమిర్చి వేసాం కదా, నేను కొంచెం వేస్తున్నాను, ఒక పావు స్పూను కారం. అలాగే ఉప్పు. ఉప్పు నేను దీంట్లో వేయలేదు, కావాలంటే మీరు దీంట్లో వేసేసి ఉప్పు కలుపుకోవచ్చు అనమాట. నేను దీంట్లోనే ఫస్ట్ కొంచెం ఉప్పు వేసిన టమాటాలలో ఉప్పు, కారం, అలాగే ఈ దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇందులో వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలా. మనకి ఇది మంచిగా కాస్త మగ్గాలి. ఒక 2 నిమిషాల పాటు వదిలేద్దాము. ఉప్పు చూసారు కదా, నేనైతే నార్మల్గా వేసాను, ఎందుకంటే మళ్ళీ ఇవి వేసిన తర్వాత నేను మళ్ళీ ఉప్పు వేస్తాను. చూసిర్రు కదా, ఒకసారి అది చూడండి, మా ఇంటి ముందు చిలుకలు ఎంత ముద్దుగా వచ్చి తింటాయి అన్నమాట. నేనైతే డైలీ వాటికి ఫుడ్ వేస్తాను, అందుకోసమని అలవాటు అయిపోయింది. అప్పుడప్పుడు మీరు కూడా మీ బాల్కనీలో కొంచెం వాటికి సరిపడా ఫుడ్ అలాగే కొద్దిగా వాటర్ పెట్టండి. పాపం అవి కూడా తినడానికి ఏమన్నా దొరుకుతుందేమో అని చూస్తాయి కదా, అందుకోసమని కొన్ని అయితే వాటరు కొంచెం ఫుడ్ పెట్టండి, మంచిగా పుణ్యం వస్తుంది అలా చేస్తే. ఇక్కడ వచ్చేసండి నా రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా కుక్ అయింది కదా, ఒకసారి దగ్గర నుంచి చూడండి. ఇలా కుక్ అయింది కదా, టమాటా మొత్తం ఇలా మెత్తగా కాకుండా నార్మల్గా ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ పేలాలన్నీ ఇందులో వేసుకోవాలి. మేమైతే పేలాలు అంటాము, మీరు ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి.
మా ఫ్యామిలీ పెద్దది కాబట్టి నేను ఎక్కువ చేస్తున్నా. మీ ఫ్యామిలీ చిన్నదైతే కొన్ని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పేలాలు వేసిన తర్వాత నేను వీటికి సరిపడా ఉప్పు వేసుకుంటా. అందులో ఏంటంటే నార్మల్గా జస్ట్ టమాటాలకి సరిపడా ఉప్పు వేసిన, దీంట్లో మొత్తం సరిపోనిక ఉప్పు వేసుకొని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం పేలాలకి పట్టాల. అవ్వ చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది, తినబుద్ధి అవుతుంది. చూసిరా, ఇలా మొత్తం పట్టేయాలా. ఎంత బాగుంది కదా. ఇది అయితే గుర్తుపెట్టుకోండి, మంచిగా వేడి మీదనే వేడి వేడిగా తినేస్తే బాగుంటుంది. చల్లగైనాక కూడా తింటారేమో, నాకైతే తెలియదు. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి, అంతే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి. నేనైతే వేస్తలేదు, వేసినా మా పిల్లలు తీసేస్తారు కాబట్టి వేస్తలేను. మీకు ఇష్టం ఉంటే చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోండి. ఎంతో టేస్టీ అయిన uggani అయితే రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేద్దాము. ఒకసారి టేస్ట్ చేసి చెప్తా. ఉప్పు కారం అన్నీ మంచిగా సరిపోయినాయి. మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.